నీవు ఈ బాధలను ఎదుర్కొని వాటిని నీ బలంగా మార్చుకో. నీవు నీ కష్టాలను ఒక మెట్టుగా ఉపయోగించి నీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. ఈ చిత్రంలోని ఆత్మవిశ్వాసం మనలోని అంతర్గత శక్తిని సూచిస్తుంది. నీవు నీ బాధలను ఎదుర్కొన్నప్పుడు నీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆ ఆత్మవిశ్వాసం నిన్ను విజయం వైపు లాగుతుంది. నీవు నీ కష్టాలను ఎదుర్కొని నీలోని శక్తిని గుర్తించు. నీవు నీ ఆత్మవిశ్వాసంతో నీ జీవితంలో ఎటువంటి అడ్డంకులనైనా దాటగలవు. నీవు నీలోని ఈ శక్తిని విశ్వసిస్తే నీవు నీ లక్ష్యాలను సాధించడానికి ఎవరూ నిన్ను ఆపలేరు. ఈరోజు నీవు ఒక నిర్ణయం తీసుకో. నీవు నీ బాధలను ఒక శక్తిగా మార్చి నీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకో. నీవు ఒకరోజు నీ లక్ష్యాలను గుర్తుంచుకుని వాటికోసం కష్టపడు. నీవు నీ కష్టాలను ఎదుర్కొని నీలోని ఆత్మవిశ్వాసాన్ని బలపరుచుకో.